Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. అందరూ ఏం చేస్తున్నారు? సండే ఏం స్పెషల్స్ కామెంట్ చేసేసేయండి. అలాగే మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయా? కాఫీలు టీలు అయిపోయాయా? మాదైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. అలాగే చాయ్ అయితే ఒకసారి తాగేసాం, ఇప్పుడు ఇంకొకసారి అనమాట రెడీ అయిపోయింది. వర్క్స్ అయితే కొంచెం నెమ్మదిగా నడుస్తుంది. సండే అని కాదు, కరెంటు కూడా పోయింది. సండే అలాగే కొంచెం లేజీగా అనిపిస్తుంది కాబట్టి ఇంకా వర్క్స్ అయితే అవ్వలేదు. కరెంట్ అయితే ఇప్పుడే వచ్చింది. ఇంకా వర్క్స్ అయితే చక్కచక్క ఒక 1 అవర్లో కంప్లీట్ చేసేసుకోవాలి, వంట కూడా చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీ సండే స్పెషల్స్ ఏంటో కామెంట్ చేసేసేయండి, మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేసేసేయండి. ఇక్కడైతే దీపుకి నాకు చాయ్ అయితే రెడీగా ఉందన్నమాట. ఇది second trip already. Deepu good morning. గట్టిగా గట్టిగా. ఓకే, మరి బ్రష్ చేసేసుకున్నావా? కరెంట్ పోయింది ఇప్పుడు దాకా. ఓకే, మరి ఇప్పుడు చాయ్ తాగేద్దామా? ఓకే అయితే ఓకే అండి, ఓకే అండి. మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. బాయ్ అందరికి.